అరిచేస్తున్నాయి కాగులా. చుట్టాలు వస్తాయంటారంటే చుట్టాలు వస్తారంటరా?
చుట్టాలు ఎవరు రారు? చుట్టాలు వస్తారు, చుట్టాలు రారు. చుట్టాలు కాకారి చుట్టం ఎందుకు వస్తాడా?
ఇది తెగ చేస్తుంది మరి ఇందాక.
మీ తాతయ్య కదా, మీ మామ మీ మామ కోసమేమో.
అదే కాక కాదు రమ్మన్నాడేమో చుట్టాలని. కాదు ఇవాళ ఏంటి మరి వంటకం?
ఇవాళ మనకి చలికాలం వచ్చేసిందండి. పిల్లలందరికీ కూడా ఈ మంచు వల్ల ఏమవుతుందంటే దగ్గు, జలుబు ఇవన్నీ వస్తున్నాయండి. ఈ దగ్గు, జలుబు ఇవన్నిటికీ కూడా తక్షణ ఉపశమనానికి అల్లం పులుసు ఆల్రెడీ చేసండి.
అయితే అల్లం పులుసే, అల్లం పులుసే నాకు తెలిసి.
అల్లం పులుసు కదండి, allam murabba తయారు చేయబోతుందండి. స్వీట్ స్వీట్ ఐటమ్ allam murabba.
అల్లం allam murabba అసలు ఎప్పుడు వినలేదండి బాబు నేను.
allam murabba తెలీదా? చాలా మందికి చాలా మందికి తెలుసు. మనకి నేను హైదరాబాద్ లో ఉన్న ఆ టైంలోనండి నేను చూడడం, ఆ ఆదివారం పూట అమ్మకానికి వచ్చిందండి. బండి వేసుకొని అమ్మకానికి allam murabba allam murabba అనుకుంటే అమ్ముకుంటూ వచ్చాడు. ఆదివారం పూట ఎందుకంటే ఆ రోజు మటన్, చికెన్, చేపలు అన్ని తింటారు కదా, తిన్న తర్వాత అరుగుదల కోసం అండి. ఇప్పుడు ముఖ్యంగా ఈ allam murabba అనేది అరుగుదల సమస్యలు ఏమైనా ఉంటే, అల్లం బెనిఫిట్స్ అన్ని మీకు తెలుసు కదండి.
ఆహా
అరుగుదల సమస్యలు కానీ, వాంతులు, విరోచనాలు, వికారంగా ఉన్న వాళ్ళకి, జర్నీలో ఉన్నప్పుడు కొంతమందికి కారు పడట్లేదు, బండి పడట్లేదు అంటారు చూసారా, కారులో వెళ్ళేటప్పుడు వాంతులు అవుతూ ఉంటాయి.
అవునవును.
వాళ్ళకు కూడా ఈ allam murabba లాంటిదో ముక్క చక్కగా తిన్నారనుకోండి, తీతీగా భలే ఉంటదండి.
ఒకరొకరు.
ఇట్లా చాలా ఆరోగ్య సమస్యల్ని దూరం చేస్తుందండి allam murabba అనేది. ఇప్పుడు మనం ఈ allam murabbaని తాటి బెల్లంతో తయారు చేయబోతున్నాం అండి. అసలు తాటి బెల్లం వేసుకొని తాటి ఈ తాటి బెల్లం వల్ల కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. అలాంటి తాటి బెల్లం తెచ్చుకొని అల్లం వేసుకొని మనం allam murabba తయారు చేసుకోబోతున్నాం. చేసుకోవడం చాలా ఈజీ అండి. మాకు ఇప్పుడు ఈ మా ఏరియాలో అయితే allam murabba చాలా మందికి తెలియదు తెలియదు అమ్మకానికి రావడం ఇలాంటి ఏం జరగదండి.
అసలు ఎవరికి తెలదండి.
ఇప్పుడు మనం ఒకసారి allam murabba తయారు చేసి చూపిస్తాం. మీరు కూడా ఆదివారం పూట చేసుకోండి, దగ్గు వచ్చినప్పుడు చేసుకోండి, వాంతులు అయినప్పుడు చేసుకోండి, వికారంగా ఉన్నప్పుడు చేసుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోండి, తినండి.
ముఖ్యంగా మా బావగారు ఇప్పుడు ఈ టైంలో ఎందుకు చేస్తున్నా నాకు ఇప్పుడు అర్థమైంది. శీతాకాలం కదండి, అందరికీ ఆల్మోస్ట్ జలుబులు, ముక్కు చీత్తూ ఉంటారు పిల్లలు, ఇవన్నీ ఇబ్బందులకి తక్షణ పరిష్కారం అనమాట, ఉపశమనం.
శీతాకాలం ఆ సమస్యలే ఉంటాయి. ఉమ్ తక్షణ ఉపశమనం అనమాట. ఇప్పుడు
కాదు నాకు ఈయన చెప్తుంటే allam murabba అయితే నేను ఎప్పుడు వినలేదు, కానీ మన సమరసింహారెడ్డిలో బాలకృష్ణ గారి సాంగ్ అయితే ఒకటి గుర్తుందని నాకు, అడీస బబ్బా allam murabba చూస్తావా నా దెబ్బ అని.
ఆ ఒరే ఆ అదే అదే ఆ దెబ్బ ఇప్పుడు చూపిస్తాను.
అదనమాట. అయితే మొత్తం మీద
ఆ దెబ్బ రండి చూద్దాం.
చేసుకున్నాం.
మనకి allam murabba తయారు చేసుకోవడానికి వంద గ్రాముల వరకు అల్లం తీసుకున్నానండి. ముక్కల కింద చేసి పక్కన పెట్టుకున్నాను. ముఖ్యంగా ఈ allam murabba వచ్చేసి చాలా మంది బయట మనం కొనుక్కొని తినేదైతే కనుక పంచదారతో చేస్తారండి. కొంతమంది ఇప్పుడు బెల్లంతో కూడా చేసుకుంటున్నారు. ఖాళీ బెల్లంతో చేసుకుంటే మనకి ఈ allam murabba అనే అచ్చు సరిగ్గా రాదండి. అందుకోసం బెల్లము సగం, పంచదార సగం కలుపుకుంటారండి. ఇప్పుడు మేము బెల్లం వచ్చేసి తాటి బెల్లం తీసుకుంటున్నాం అనమాట. తాటి బెల్లం రెండు వందల గ్రాములండి, ఈ పంచదార రెండు వందల గ్రాములండి. అంటే పంచదార బెల్లం కలిపి నాలుగు వందల గ్రాములు, ఈ అల్లం ముక్కలు వచ్చేసి వంద గ్రాములండి. అంటే వంతుకి నాలుగు వంతులు తీపి అనేది వేసుకోవాలి మనం. ఓ రెండు మూడు యాలకుల్ని పొడి చేసి పక్కన పెట్టుకున్నాం. ఇది కూడా మనం ఆ పాకంలో కలుపుకుంటే కనుక మంచి సువాసన వస్తుంది అనమాట allam murabba. ఇప్పుడు ఈ అల్లం ముక్కల్ని మనం మెత్తగా పేస్ట్ కింద చేసుకుందాం రోల్లో. నేను రోల్లో చేసుకుంటున్నానండి, మీరు కావాలనుకుంటే మిక్సీలో చేసేసుకోండి, మెత్తగా పేస్ట్లో పట్టేసుకోండి. అల్లం ముక్కల్ని ఇలా మెత్తగా దంచేసుకున్నామండి, తీసి పక్కన పెట్టేసుకున్నాం. ఒక ఇనప ముక్కుడు పెట్టుకున్నామండి. ముందుగా ఈ పంచదార బెల్లం రెండు వేసేసి కొన్ని నీళ్ళు చుక్కలు వేసుకొని, అంటే ఒక అర గ్లాస్ వరకు నీళ్ళు వేసుకొని పాకం మరబెట్టుకోవాలి. ఇవ్వండి, ఒక అర గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. ఇవ్వండి, పంచదార తాటి బెల్లం మంచిగా కరిగిపోయిందండి ఒక రెండు మూడు నిమిషాలకి. ఇప్పుడు దీంట్లో మనం దంచి పెట్టుకున్న అల్లం పేస్ట్ ఉంది కదండి, ఈ అల్లం పేస్ట్ని దీంట్లో వేసేస్తున్నాను. ఇదంతా కూడా ఇలా బాగా కలిపేసుకొని ఇది ముదరపాకం వచ్చే వరకు మరగబెట్టుకోవాలండి. దగ్గర దగ్గర ఒక పది నుండి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుంది. దీంట్లోనే యాలకుల పొడి కూడా వేసేసుకుంటున్నాను ఇప్పుడే. మూత పెట్టేసుకొని చిన్న మంట మీద ఒక పావు గంట సేపు ముదరపాకం వచ్చేదాకా మరగబెట్టుకోవాలండి. మనం మధ్యలో మధ్యలో మూత తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి, ఇలాగ వంచలో మాడిపోతాయి అన్నమాట. ఒక పది నిమిషాలు అయిందండి. ఇప్పటి నుంచి మనం పాకం చూసుకోవడం మొదలు పెడదాం. లేత పాకం కాకుండా ముదర పాకం కాకుండా మధ్యస్థంగా ఉండాలండి పాకం అనేది. ఇంకా రావట్లేదండి, ఇంకో రెండు మూడు నిమిషాలు చూద్దాం. మనం దాన్ని పాకం వచ్చిన తర్వాత అచ్చు చేసుకోవాలండి. ఇలాంటి ఒక ప్లేట్ తీసుకున్నాం కదా, ఈ ప్లేట్లో వేసుకుంటాం అనమాట పాకం వచ్చిన తర్వాత అచ్చు. దీనికి నెయ్యి కానీ నూనె కానీ మనం ఇలాగా అడుగు రాసుకోవాలండి, అది అంటుకుపోకుండా. లోపు రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట ముందుగానే. ఇలా నెయ్యి అలా రాసేసుకొని పక్కన పెట్టేసుకుందాం అండి లోపు దీన్ని.
ఏంటి పాకం చూసారా, మెత్తగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, మధ్యస్థంగా ఉండాలన్నమాట. ఇలా నొక్కితే ఏ పక్కకు నొక్కితే ఆ పక్క ఇలా బెండ్ అవ్వాలన్నమాట. పాకం అయితే వచ్చేసింది. ఇప్పుడు తీసేసుకొని మనం ఇందాక నెయ్యి రాసి పెట్టుకున్న కంచం ఉంది కదండి, దాంట్లో పోసేసుకుందాం దీన్ని. ఇది లేత పాకం ఉంటే గనక అచ్చు అనేది సాగుతూ ఉంటదండి. ముదర పాకం అయిపోతే మళ్ళీ గట్టిగా అయిపోద్ది. మధ్యస్థంగా ఉందనుకోండి సమానంగా వస్తుంది అనమాట. నవలడానికి తినడానికి అనువుగా ఉంటది అనమాట. ఇలా ఒక ప్లేట్లో పోసేసుకున్న తర్వాత ఇలా పలుచగా చేసేసుకోవాలండి దీన్ని కంచంలోకి. దీన్ని ఇలాగ ఒక ఐదు పది నిమిషాలు వదిలేస్తే కొంచెం చల్లారుతుందండి. చల్లారిన తర్వాత దీని మీద మనకి బిళ్ళల కింద ఇలాగా గీతలు గీసేసుకోవాలండి కత్తితోటి. తర్వాత అలా గీతలు గీసేసుకున్న తర్వాత ఒక గంట సేపు పక్కన వదిలేస్తే కనుక మనం బెల్లం అచ్చుల్లా తీసేయచ్చండి. మళ్ళీ తర్వాత allam murabba రెడీ అయిపోద్ది. చూడండి, ఒక ఐదు నిమిషాలకి కొంచెం బీసిందనమాట. ఇది ఇంకా చల్లారిపోక ముందే ఒక ఐదు నిమిషాల తర్వాత ఘాట్లు పెట్టేసుకుందాం అండి అచ్చుల కింద రావడానికి. చూడండి, ఒక అర్ధ గంటకి చల్లారిపోయినాయండి. ఇలా ముక్కల్లాగా వచ్చేస్తుంది చూసారా, ఇగండి. ఆహా,
అండి allam murabba రెడీ చేశారా?
దా allam murabba రెడీ అయిపోయిందండి.
allam murabba అంటాను నేనేమో రబ్బ అనుకుంటున్నాను.
ఆ మేము రెగ్యులర్ గా నా చేపలు మాంసం అవి ఇవి వండుకొని తింటాం కదండి.
అల్లం
తిన్న తర్వాత ఓ ముక్క allam murabba వేసుకున్నాం అంటే శుభ్రంగా అరుగుదలకు శుభ్రంగా పనిచేస్తుందండి.
ఇంకా అంత ఎక్కువ తినేచ్చండి.
ఆ కాదు, తిని రుచి ఎలా ఉందో చెప్పు.
ఇది చూడడానికైతే డైరీ మిల్క్ చాక్లెట్ లా ఉందండి. తిన్నాక రుచి ఎలా ఉందో చెప్తానండి.
అసలు ఎంత సూపర్ గా వచ్చింది చూసారా.
ఆ డైరీ మిల్క్ చాక్లెట్ ముక్క ఉంటారు కదా, బయట అంటారు కదా, అలాగే ఉందా?
ఆహా, అల్లం ఘాటు, బెల్లం స్వీటు,
యాలకుల సువాసన దంచి కొట్టేసేయండి.
సువాసన అదిరిపోయింది. అన్ని కలగలిపి అదిరిపోయిందండి.
మనకి మీకు ఫస్ట్లో దీని బెనిఫిట్లు అని చెప్పాను కదండి, ఇంకోటి చెప్పడం మర్చిపోయాను. ముఖ్యమైనది అన్నిటికంటే ఇంపార్టెంట్ అండి, గర్భిణీ స్త్రీలు ఉంటారు కదండి, వాళ్ళకి మామూలుగా వాంతులు అవి అవుతుంటాయి కదా, వికారంగా ఉంటది కదా, వాళ్ళకి ఒక అరముక్క, ఎక్కువ అవసరం లేదు, అల్లం కాబట్టి కొంచెం వేడి చేస్తుంది, చిన్నది ఒక అరముక్క లాంటిది ఇంత ముక్క లాంటిది పెట్టామనుకోండి, ఆ వికారం అలాంటివన్నీ ఉండవండి, చాలా బాగా పనిచేస్తుంది అండి వాళ్ళకి.
అందులో బెల్లం ఒకటి ఉంది కాబట్టి మంచిదండి, వాళ్ళకి రక్త పుట్టే కదా, బెల్లం తినమని చెప్తారు డాక్టర్లు.
తాటి బెల్లం, తాటి బెల్లం, తాటి బెల్లం అల్లం ముక్క ఇది తింటే ఇలాగా చక్కగా ఇంత ముక్క వేసుకొని నోట్లో అలా సప్పరిచ్చారంటే వాళ్ళు కూడా వికారాలు ఉండవండి. అసలు చాలా బాగుంది టేస్ట్,
అది తతాయి బెల్లం తైద రొట్టె అన్నట్టే ఉందండి అటి బెల్లం.
అయిపోయింది. టైం పాస్ కి పిల్లలు కూడా తినేస్తారు. ఇప్పుడు ఇది ఇది ఎలా ఉంది, చాక్లెట్ ఉన్నట్టే ఉంది కదా,
చాక్లెట్ ఉన్నట్టుందండి. మీకు ఎప్పుడన్నా మన ఇక్స్ బెల్లం ఉంటది కదండి, దగ్గు మీ గొంతులో కిచకిచా అంటారు కదా, అలాంటప్పుడు మనం
గొంతులో గరగరా అయితే allam murabba తినండి అన్నట్టు.
అదే కదా, అందులో అల్లం ఫ్లేవర్ ఉంటుందండి ఇక్స్, సేమ్ ఆ ఫ్లేవర్ తగ్గుతుంది, బాగుంది. మీరు నిజంగా ఈ శీతాకాలంలో చేసుకుని అలా డబ్బాలు పెట్టుకుని తినండి, అసలు మందు బిళ్ళ వేసుకోక్కర్లేదండి బాబా.
ఇంకోటి పైత్యం అది ఉన్నది అనుకోండి, అల్లం ముక్క నవలమంటారు పిల్లల్ని, అల్లం ముక్క నవలమంటే నవ్వుతారండి. ఎంత ఇది ఇచ్చారనుకోండి, చాక్లెట్ సప్లు ఇచ్చినట్టు సప్లు ఇచ్చేస్తారు బొక్కనేసుకొని, అంత మంచిది.
ఏదో తేడా కొడుతుంది శ్రీనా, మా బావగారు నాకు పైసలు ఎక్కువైపోయింది ఈ మధ్య నీకు అంటున్నాడండి. అన్నా మరి ఎదురు సమాధానం చెప్తే నేను అందుకే పైసలు ఎరగొడతాను కదా చేసినట్టున్నాడండి.
ఒకవేళ ఉందనుకోండి పైత్యం ఇరుగుద్ది కదా, లేదనుకోండి నష్టం లేదు, ఉంటే ఇరుగుద్ది కదా.
అవును మంచిదే.
అది అదిరిపోయింది. మా ఈ allam murabba వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి పాతకాలం వంటలు మంచి మంచి వంటలు ఉంటాయండి మన ఛానల్లో, చూడండి, అదిరిపోతాయి.
మీకు కాదు ఎవరికన్నా మీరు చాలా మందికి మన చుట్టుపక్కల వాళ్ళకి తెలియదు కదండి, ఇవి ఉభయ గోదావరి జిల్లా వాళ్ళకి తెలియదు కానీ allam murabba అనేది
మన సైడు అల్లం బెల్లం అంటారు,
అనుకున్నాను నేను, నాకు తెలియదని అనుకున్నాను. మీకు ఎవరికైనా చెప్తే
అల్లం బెల్లం అంటారండి ఇదే, అల్లం బెల్లం అంటే ఇదే. నేను ఒకటి చెప్తాను చెప్తా,
ఒకటా ఒకటి
నేను ఏది చెప్తే చెప్పాలి అయితే.
చెప్పండి.
ఆవు అమ్మ, ఆవుకి ఎన్ని కాళ్ళు?
ఆవు అమ్మ నాలుగు
నేను ఆవుకి ఎన్ని కాళ్ళు అన్నది చెప్పమన్నాను, ఆవుకి ఎన్ని కాళ్ళు నాలుగని చెప్పమన్నది, పోయిందా?
ఏంటి?
నేను ఏది చెప్పమంటా చెప్పమన్నాను.
అవును
ఆవుకి ఎన్ని కాళ్ళు అంటే మనోడు కూడా ఆవుకి ఎన్ని కాళ్ళు అనాలి, ఆవుకి ఎన్ని కాళ్ళు అంటే నాలుగు అన్నాడు.
మర్చిపోయినా.
పొలం వెళ్ళి వచ్చేస్తాం అలాగా.
వెళ్ళొస్తాండి.